మీ నా హృదయపూర్వక నమస్కారం వరద గారు చెప్పినట్టుగా నేను రాష్ట్ర క్షేమాన్ని ఆకాంక్షించేవాడు ఈ రోజు పొత్తు ఇది మొదటిసారి కాదు రెండు వేల పద్నాలుగులో కూడా ఈ దృష్టికి తీసుకొస్తాను ఎందుకు ఆ రోజున కూడా తెలుగుదేశం నరేంద్ర మోదీ గారి నాయకత్వం బీజేపీకి ఎందుకు సహకరించాను ఎందుకు మద్దతు ఇచ్చాను ఆ రోజు నాకు అవకాశం ఉండి కూడా పోటీ చేయను ఆ రోజును నేనేమోతున్నానంటే మనం ఓట్లు చీలిపో కూడా ఆశించుకున్నాం మీరందరూ రాజకీయ ప్రస్తావన ఉన్నారు నాయకులందరూ నేనేం ఆశించను నేను ఆశించే ఒకటే రాష్ట్రం బాగుండాలి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన ఉపాధి అవకాశాలు కానీ మన నిధులు క్షా మనకి ఉంది ఇవన్నీ సరి తీసుకోవాలి బలమైన నాయకత్వం ఉండాలి అనే ప్రయత్నం దాంట్లో ముందుకెళ్తూ ఉంటే రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఒక్కొక్క పార్టీని నాయకత్వాన్ని గ్రామ స్థాయి దగ్గర నుంచి పంచ పంచాయతీ స్థాయి దగ్గర నుంచి స్టేట్ నాయకులు దాకా ఒక్కొక్క తెలుగుదేశం నాయకుల్ని భారతీయ జనతా పార్టీ నాయకులు విజయనగరంలో అయితే ఒకరిని కత్తితో పొడిచి పేగులు లాగేశారు అలాగే ఇంకొక కావల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు మెడేసి తొక్కేశారు కాళ్ళ మీద మెడి మీద పుట్టుకోలే ఇట్లా ఎన్నో కారణాలు నష్టపోకుండా మీతో కూడా అలాగే చంద్రబాబు గారు ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి నేను తెలియజేస్తా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు మీరు కూడా ఆలోచించండి స్వార్థంగా ఆ పరిస్థితులు ఇంకో పార్టీ నాయకుడు ఏం చేస్తాడు మొత్తం ఆయన బాగుండాలి తొందరగా బయటికి రావాలని తెలియదు చెప్పి బయటకు వచ్చేస్తాడు పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి నేను చెప్పలేదు అవునా కాదా సార్ ఇది సహజంగా కాదు కానీ ఎందుకు చేశానంటే నా వర్మ చెప్పినట్టుగా మీరందరూ ఒక పార్టీని నమ్మి ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి నాలుగు దశాబ్దాలుగా ఆ కేడర్ ఉంది తెలుగుదేశానికి ఆ కేడర్ తాలూకు కష్టాన్ని బాధని గుర్తించి అరే ఆ కేడర్కి నిలబడాలి అనుకున్నాను ఏ మూలకెళ్ళినా అన్న మా నాయకుడిని చేసేసారన్న ఏదన్నా చెయ్యన్నా నీకు మోదీ గారు తెలుసు కదన్న అన్న అందరూ మాట్లాడుతుంటే నాకు నిజంగా చాలా బాధ కలిగేది సో నా కేసులు పెడతారంట కేసులు పెడతారని ముందు నుంచి తెలుసు అలా కేసులు ఏ స్థాయిలో పెడతారు చూద్దాం చూద్దాం అనుకుంటే మీకు తెలుసు నన్ను మా విశాఖలో ఎలా ఇబ్బంది పెట్టారు మనకి ఆంధ్ర బోర్డర్లో చంద్రబాబు గారు కానీ జైల్లో పెడతానంటే ఆ మద్దతు తెలపడానికి వస్తా ఉంటే నన్ను బోర్డర్లు ఆపేసారు ఆంధ్ర బోర్డర్లో ఆపేస్తే నాకున్న బలం ఏంటంటే నాకు అధికారం ఇవేం లేవు కానీ నాకు నాకు దగ్గర ఒక సైన్యం ఉంది మంచి ప్రకృతి కొట్లాడే న్యాయం కోసం కొట్లాడే సైన్యం ఉంది మహిళలు వీర మహిళలు ఉన్నారు వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఆంధ్రా నుంచి తిరిగి మంగళగిరి ఆఫీస్ తీసుకెళ్లి చంద్రబాబు గారికి మళ్ళీ జైల్లోకి వెళ్ళి రాజమండ్రి జైల్లోకి వెళ్ళి ఒకటి ఆలోచించాడు అరింత బలమైన నాయకుడు నాలుగు దశాబ్దాలు రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి ఏ జైల్లో అయితే ఆయన ఖైదీల కోసం కట్టడం ఆయన అక్కడ ఖైదీ చేసిన విధానం నాకు నిజంగా చాలా బాధ కలిగించింది మొన్న సభలో కూడా చెప్పారు చంద్రబాబు గారికి ఎన్ని కష్టాలు వచ్చినా అలా కాముంటాడు మొక్కలు చెక్కు వేసి ఏ బా ఆయనకు బాధ ఉందా ఏముందా ఏమి అర్థం కాదు ఇది రాజకీయం దెబ్బలు తింటాం ముందుకెళ్తాం నాకు అందుకు అనిపించింది ఎందుకు తెలుగుదేశం పార్టీ నాలుగు దశాబ్దాలుగా చెక్కు చెదరకుండా ఎందుకు ఉంది అంటే కేడర్ ఎందుకు నమ్ముకుంది అంటే అలాంటి నాయకుడు ఉండటం వల్ల అలాగే అలాంటి నాయకుడు ఉండబట్టే బట్టి వర్మగారి లాంటి నాయకులు బలంగా వెల్లూరు నేను ప్రేమ చూపించి నేను వచ్చేసాను జనసేన కంటే కూడా నాకు రావడానికి నాకు ఆ మాట అడగడానికి కూడా నాకు ఆలోచించి ఎందుకంటే ఆయనకున్న స్థాయికి గౌరవ విభాగం మనం మనం ఏ ఎన్ని పార్టీలైనా సరే విభిన్నమైన పార్టీలైనా సరే మనం పనిచేసేది మన పంచాయతీల కోసం మన నియోజకవర్గాల కోసం రాష్ట్రం కోసం ప్రజల కోసం నేను ఒకటే అనుకుంటాను మనలో మనకి విభేదాలు ఉండొచ్చు చిన్న చిన్న పురోపక్షాలు ఉండొచ్చు కానీ కొట్టుకునేంత అవసరం లేదు మాట్లాడి మనం ప్రజాస్వామ్యం దానికి లక్షణమే మాట్లాడి దాన్ని సమ సామరస్యంగా పరిష్కరించుకోవడం ఈ పరిస్థితులు నాకు ఒకటే అనిపించింది చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఇంకే దుష్ట పరిపాలనకి చరమాంకం పలకాలి నేను ఒక మాట మాట్లాడితే నా మీద కూడా అపవాదులు వేస్తారు నువ్వు కూర్చోబెట్టి జైల్లో ఉండడానికి నువ్వు కూడా మొత్తాసు పలికావు నువ్వు నా మీద కూడా ఆరోపణలు వేస్తారని అన్నీ తెగించి నేను ఒకటే అనుకున్నా రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం జనసేన కలవాలి ఇద్దరం ముందు అది కూడా ఎప్పుడు నిర్ణయం చేస్తున్నాను చంద్రబాబు గారిని కలిసి ఆయన చెప్పిన ఎలా ఉన్నారు ఏంటి అని నా మనసులో చాలా మెదులుతున్నాయి పొత్తు చెప్పాలా వద్దా అసలు వెళ్ళాలా వద్దా వెళ్తే ఏమవుతుంది చెప్పకపోతే ఏమవుతుంది చెప్తే నా జనసేన పార్టీలో ఉండే నాయకులు ఏమంటారు మద్దతుదారులు ఏమంటారు అరే మనకు అవకాశం ఉంది కదా నువ్వు అనవసరంగా కూర్చొని పొత్తు పెట్టుకొని నువ్వు ఇలా చేసేవేంటని అంటానా ఇదన్నిటికీ మించి నేను ఏడుకొండల వాడిని చిన్నప్పుడు ఆ గుడికి వెళ్ళి యోగా నేర్చుకుంటున్నాడు ఒకటే చూసేవాడిని ధర్మ రక్షితి రక్షితాన్ని నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ధర్మాన్ని రక్షిస్తే నమ్మే ఎవరు ఏమనుకున్నా పద్నాలుగు సంవత్సరాలు పరి ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి ఇంత బలమైన పార్టీ నడిపిన వ్యక్తి అలాంటి వ్యక్తికి తప్పు జరుగుతున్నప్పుడు అండగా ఉండకపోతే తప్పు చేసిన అవుతాను నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాకపోవచ్చు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాకపోవచ్చు కానీ నా రాష్ట్రంలో ఒక నాయకుడు ఇబ్బంది పడతా ఉంటుంది నా సమస్య కూడా నిజంగా బాధ కలిగి మద్దతు ప్రకటించాలా లేదా లేదంటే తెలివిగా వెళ్ళిపోయి ఆయన త్వరగా బయటికి రావాలని కోరుకుంటానా తెలివి వాడాలా హృదయం వాడాలా ఇదే ఆలోచించను సార్ లేదు నేను మనసు వాడతాను నా గుండెల్లోకి వెళ్తే మాట్లాడతాను ఆ రోజు చెప్పాను రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పాను వైసీపీ వ్యతిరేక ఓటు చీలు నివేను ఆయన జైల్లో ఉన్నప్పుడు చెప్పాను నేను మీకు అండగా నిలబడతాను మనందరం కలిసి ముందుకు వెళ్తున్నామని అదే చేశాను నేను ఎన్డీఏ కుటుంబంలో ఉన్నాను మొదటి భాగస్వామి నేను తెలుగుదేశం పార్టీ లేదు నేను ఢిల్లీలో నాయకుల్ని కన్విన్స్ చేసి దేనికి కన్విన్స్ చేయాల్సి వచ్చింది కేంద్రం సహకారం లేకపోతే కొన్ని పనులు మనం చేసుకోలేము మన నీటి ప్రాజెక్టు ఆగిపోయినాయి వాళ్ళు కూర్చోబెట్టి రివర్స్ టెండరింగ్ లేని చెప్పి రకరకాల పిచ్చి పనులు చేశాడు జగన్ ఇవన్నీ మనం తిరిగి స్టార్ట్ చేసుకోవాలంటే కేంద్రం సహకారం లేకపోతే ఏ పనులు అవ్వం నరేంద్ర మోదీ గారికి నేను వివరించాను అమిత్ షా గారికి వివరించాను నడ్డా గారికి జాతీయ స్థాయి నాయకులు అందరికీ వివరించి మీరు రావాలి మీరు మీ బ్లెస్సింగ్స్ కావాలి మీ ఆశీర్వాదం కావాలి కలిసి వెళ్తామంటే అందరూ వచ్చి మనస్ఫూర్తిగా ఈ రోజున అండగా నిలబడ్డారు ఈ రోజున మనం చాలా బలంగా తీసుకెళ్దాం మన కూటమి దృష్టికి తీసుకొస్తున్నాం మన కూటమి చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం వైసీపీ ఓడిపోతుంది వైసీపీ అవినీతి కూటమిని బదులు పట్టేస్తున్నాం ఇందాక దారిలో ఇందాక దారిలో మన యువత ఆ ఫ్యాన్ ని బైక్ కట్టుకొని ఈడ్చుకొని వస్తా ఉన్నారు రెండు రెక్కలు దిగిపోయింది ఒక్క ఒక్క రక్కలు పట్టుకొని తీసుకెళ్తున్నారు అరటిపల్లి తీసి ఎలక్షన్ చట్టబట్లో పడద్దాం మనకి మన కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని మనకి స్థాపించుకుందాం నేను ఇప్పుడు నేను ఒక్కొక్క తెలుగుదేశం నాయకులను అడుగుతున్నా నేను మీరు నాకు సహకారం ఇవ్వండి ఒక్కొక్క తెలుగుదేశం నాయకులని వర్మగారు నేను పుటాపురంలో పోటీ చేస్తుంటే ఒకటే అడిగాను వర్మగారిని ఒకటే అడిగాను నా ఆఫీస్కి వస్తే వర్మగారు నేను ముందు మీ ఇంటికి వచ్చి నేను మీ సహకారం తీసుకొని మీ సపోర్ట్ తీసుకోకుండా నేను బయటికి వెళ్ళను నేను పార్టీ అధ్యక్షులు అయినప్పటికీ కూడా ఆ చంద్రబాబు గారితో సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా బలం బలవంతుడు ఈయన ఆయన నేను గుర్తించాను చెప్తా ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి ఇక్కడ ఛానంజ్ చేస్తే ఆయన చట్ట సభల్లోకి వెళ్ళాలి పట్టబులు మనకి చట్ట సభలోకి వెళ్ళాలి నా వంతు సహకారం కూడా చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు ఆయనకి క్షత్రియ కోటలు ఇస్తారని అలాగే నేను కూడా చెప్తున్నాను సంపూర్ణంగా మన మద్దతు వారికి తెలియజేస్తున్న ఆయన ఎమ్మెల్సీ ఎవరికి ఇంకొకటే కాదు తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా చెప్తున్నాం జనసేన వేరు కాదు జనసేన వేరు కాదు తెలుగుదేశం వేరు కాదు భారతీయ జనతా పార్టీ వేరు